అన్నదాతకు సున్నం, సుఖీభవ లేనట్టే అంటూ సాక్షిలో ఆదివారం మెయిన్ పేజీలో ఒక వార్త వచ్చింది. సాక్షి అంటే ఇది వైసీపీ అధికార పత్రిక అనుకోవచ్చు ఇంచుమించు. అయితే సుఖీభవ ఉందా లేదా అనేది పక్కన పెడితే దాని ఫలితాలు మాత్రం రైతులకు అందలేదనేది మాత్రం పక్కా వాస్తవం. ఈ నేపథ్యంలో ఈ వార్తకు ప్రాధాన్యత ఉంది. చూద్దాం ఇదేంటో. ప్రతి రైతుకి 20,000 పెట్టుబడి సాయం ఇస్తామన్న కూటమి హామీ. ఆ మేరకు 58.58 లక్షల మంది రైతులకు 10,717 కోట్లు జమ చేయాలి. అధికారంలోకి వచ్చాక పీఎం కిసాన్తో కలిపి ఇస్తామని వెల్లడి. ఆ లెక్కనైనా ఈ పాటికి 7,502 కోట్లు ఇవ్వాలి. కేంద్రం 2 విడతల pmkissan సాయం విడుదల చేసింది. మూడో విడత సాయానికి కేంద్రం సిద్ధం. ఇప్పటికీ పైసా విదల్చని రాష్ట్ర ప్రభుత్వం. మార్గదర్శకాలు కూడా రూపొందించని చంద్రబాబు సర్కార్. సాక్షి అమరావతి. 2014లో అధికారంలోకి వచ్చాక హామీలు అమలు చేయకుండా రైతులు సహా అన్ని వర్గాలను ప్రజలను నిలువునా వంచించిన చంద్రబాబు ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. అప్పట్లో రైతు రుణమాఫీ చేస్తానంటూ ఓట్లేయించుకొని నిలువునా ముంచగా ఇప్పుడు annadatasukhibhava పథకం కింద పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి రైతులను మరోసారి నిలువునా వంచించారు. ఈ పోలిక ఉంది చూడండి. రైతుల రుణమాఫీ అంటే అది పూర్తిగా మాఫీ చేయలేదు, కానీ చాలా వరకు దాదాపు 4 ఏళ్ళు ఇచ్చారు. చివరి సంవత్సరం మాత్రం ఆగిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ పథకం కింద ప్రతి రైతుకి 20,000 పెట్టుబడి సాయం అందిస్తామన్న హామీని చంద్రబాబు అటకెక్కించారు. అధికారంలోకి రాగానే పథకాన్ని అమలు చేస్తామని ఎన్నికల్లో కూటమి నేతలు చెప్పారు. అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మాట మార్చేశారు. pmkissan పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సాయంతో కలిపి పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. pmkissan కింద ఇప్పటికే కేంద్రం 2 విడతలుగా సాయం అందజేసింది. చంద్రబాబు సర్కారు పైసా కూడా ఇవ్వలేదు. మూడో విడత పీఎం కిసాన్తో కలిపి ఇస్తామని సంక్రాంతి పండుగ వేళ సీఎం చంద్రబాబు ప్రకటించారు. కేంద్రం మూడో విడత pmkissan సాయానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. అయినా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతకు సాయం అందించే దిశగా ఒక్క అడుగు కూడా వేయలేదు. మిగిలిన పథకాల మాదిరిగానే ఈ పథకాన్ని కూడా ఈ ఏడాది పూర్తిగా ఎగ్గొడితే మేలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తాజా పరిణామాలు చెబుతూ ఉన్నాయి.